చిటికెలో అయిపోయే రైస్ ఏదంటే నేనైతే టమాటా రైస్ అనే చెప్తానండి. టమాటా రైస్ అని చెప్పేసి ఊరికే అనుకోవద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము, మీకైతే ఇష్టమో లేదో అయితే కామెంట్ చేయండి. టమాటా రైస్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే అప్పటికప్పుడు లంచ్ ఏది తినబుద్ధి కానప్పుడు కూడా ఇలా టమాటా రైస్ చేసుకొని తిన్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా వెడల్పాటి కడాయిని పెట్టుకోండి. కడాయి వేడెక్కాక ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ మంచిగా వేడెక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరాని యాడ్ చేసుకోండి. అలాగే సాజీరా మంచిగా వేగుతూ ఉండగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోండి. ఒక 4-5 పచ్చిమిర్చిలని ఇలా చీల్చేసి వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా మగ్గించుకున్నాక దాంట్లోకి ఒక గుప్పెడు ఫ్రెష్గా ఉన్న పుదీనాని యాడ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అది కూడా కొద్దిగా వేగిపోయాక ఒక పావు కేజీ వరకు టమాటాలని వేసుకోండి, ముక్కలుగా కట్ చేసి. నేను ఇక్కడ 4 మెంబర్స్కి సరిపడా చేస్తున్నాను కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో టమాటాలని తీసుకున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలు మగ్గించేంత వరకు మగ్గించుకుందాము, ఒక 5 నిమిషాల వరకు. 5 నిమిషాలు అయింది కదండి, చూసారు కదా, లో ఫ్లేమ్లో నేను టమాటా ముక్కల్ని ఇలా నూనెలోనే మగ్గించుకున్నాను. ఇన్స్టెంట్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద, రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇవన్నీ వేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. గరం మసాలాని మాత్రం అస్సలు మిస్ చేయకండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసిపోయే విధంగా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుందాము. ఇదంతా కూడా మసాలా అంతా కూడా కలిసే విధంగా చూసారు కదా, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది, అంతా కూడా బాగా కలిసిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ ఉడికి పెట్టుకున్న రైస్ని వేసుకుందాము. రైస్ ఎప్పుడు కూడా పొడి పొడిలాడుతూ ఉంటే టేస్టీగా ఉంటుందన్నమాట. ముద్ద ముద్దగా ఉంటే అంత బాగుండదు. ఇప్పుడు రైస్ని మొత్తం వేసాం కదా, ఇప్పుడు ఇదంతా కూడా కలిసిపోయే విధంగా ఒక 2 నిమిషాల పాటు కలిపేసుకొని ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా లేదనేసి ఒకసారి చెక్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కలిసిపోయింది కదండి, అన్నీ కూడా నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఇప్పుడు పైనుంచి కొద్దిగా కొత్తిమీరని వేసుకోండి, ఫ్రెష్గా ఉన్నది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా అలాగే తినేయచ్చు అనమాట. వేడివేడిగా కానీ చల్లగా కానీ. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.